లంచం తీసుకుంటూ పట్టుబడ్డారు ఇరిగేషన్ సీనియర్ అసిస్టెంట్ ఓ కాంట్రాక్టర్ కు బిల్లులు మంజూరు చేసేందుకు మార్కాపురం ఇరిగేషన్ సీనియర్ అసిస్టెంట్ శ్రీనివాసరావు ముప్పై వేలు లంచం డిమాండ్ చేశారు బాధితుడు పలుమార్లు అధికారుల చుట్టూ తిరిగిన లంచం ఇచ్చే వరకు పని జరగదని తెలిసి చెప్పడంతో విసిగిపోయిన బాధితుడు ఏసీబీ అధికారులను ఆశ్రయించాడు సోమవారం ఇరిగేషన్ కార్యాలయాన్ని సోదాలు నిర్వహించిన ఏసీబీ అధికారులు శ్రీనివాసరావు లంచం తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు మార్కాపురం ఇరిగేషన్ సీనియర్ అసిస్టెంట్ శ్రీనివాసరావు సోమవారం ముప్పై వేల లంచం తీసుకుంటుండగా ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు శ్రీనివాసరెడ్డి అనే కాంట్రాక్టర్ గతంలో రోడ్లు నిర్మించగా తనకు సంబంధించిన బిల్లులను మంజూరు చేసేందుకు సీనియర్ రెసిడెంట్ శ్రీనివాసరావు లంచం డిమాండ్ చేయగా బాధితుడు ఏసీబీని ఆశ్రయించాడు డిఎస్పీ శిరీష మీడియాకు ఏసీబీ దాడులపై వివరాలు వెల్లడించారు అనంతరం అతడి నివాసంలో సోదాలు నిర్వహించి మద్యం సీసాలు అనుమానాస్పద ఆధారాలు స్వాధీనం చేసుకున్నారు కార్యాలయంలో మద్యం పార్టీలపై కూడా అనుమానాలు వ్యక్తమవుతున్నాయి ప్రస్తుతం విచారణ కొనసాగుతుంది ఈ ఘటనతో ప్రభుత్వ శాఖల్లో హడావు నెలకొంది అలాగే శ్రీనివాసరావుకు సంబంధించిన వ్యక్తిగత గతిని కూడా సోదా నిర్వహిస్తున్నట్లుగా ఏసీబీ శిరీష తెలిపారు ఈరోజు మాకు వచ్చిన సమాచారం ప్రకారం ఆఫీస్ ఆఫ్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ కార్యాలయం మార్కాపూర్ ఇరిగేషన్ స్పెషల్ డివిజన్ ఆఫీస్లో ఏసీబీ రైడ్స్ చేయడం జరిగింది కంప్లైంట్ వచ్చేసి శ్రీనివాస్ రెడ్డి అనేసి అతను పాత మూడు వర్క్స్ ఇక్కడ చేశారు మూడు అభివృద్ధి పనులు చేసేసి అతని బిల్స్ ఇక్కడ పెండింగ్ ఉన్నాయి సో ఇప్పుడు ఆ పెండింగ్ బిల్స్ యొక్క వాటిని అప్రూవల్ చేయడానికి తర్వాత వర్క్ స్లిప్పులు ప్రిపేర్ చేయించేసి వాళ్ళ సుపీరియర్ ఆఫీసర్స్తో అప్రూవల్ చేయించడానికి ఇక్కడ ఎస్ఓగారైన శ్రీనివాసరావు కె శ్రీనివాసరావు సీనియర్ అసిస్టెంట్గా వర్క్ చేస్తున్నారు అతను ముప్పై వేలు లంచం డిమాండ్ చేయడం జరిగింది సో కంప్లైంట్ ఏసీబీని అప్రోచ్ అయ్యారు ఈరోజు మళ్ళీ కంప్లైంట్ వెళ్ళగా అతను డబ్బులు డిమాండ్ చేస్తున్నప్పుడు డబ్బులు ఇస్తున్నప్పుడు మేము పట్టుకోవడం జరిగింది అవి ఇంకా వెరిఫై చేస్తున్నామండి మొత్తం అన్నీ అతని ర్యాక్స్ అవన్నీ కూడా సెర్చ్ చేస్తున్నాము అదే సెర్చ్ చేస్తున్నాము మొత్తం సెర్చ్ చేసిన తర్వాత మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే అప్డేట్ ఇస్తాం మళ్ళీ